Hello everyone, welcome to Aadya's lifestyle channel. ఇవాళ వీడియోలో మనం విత్తనాలు వేద్దాం.
కొత్తిమీర నేను కొత్తిమీర చాలాసార్లు వేశాను. ఎప్పుడు వేసినా చాలా బాగా వచ్చింది. ఇవి మన ఇంట్లో ఉన్న ధనియాలతోనే వేస్తాను. కొంతమంది అయితే ధనియాల్ని నలిపి అవి హాఫ్ అయ్యేలా చూసుకుని వేస్తారు. నేనైతే ధనియాలని ముందు రోజే నానబెట్టుకుని వేస్తాను. ఎప్పటి నుంచో నేను ఇదే టబ్లో వేస్తున్నాను. ఇందులో రెండు సార్లు కొత్తిమీర వేసి పండించేశాక అప్పుడు మళ్ళీ మట్టి మార్చుకుంటాను. ఈ మట్టిలో ఇసుక, కొంచెం పెంట, మట్టి ఈ మూడు సమానంగా కలుపుకుని ఈ టబ్లో వేసుకుంటాను. ఈ టబ్లో ఆల్రెడీ నేను ఒకసారి వేసి తీసేసాను, మళ్ళీ సెకండ్ టైం వేస్తున్నాను. కొత్తిమీరని హార్వెస్ట్ చేసేసుకున్నాక అప్పుడు రెండు రోజులు ఎండబెట్టుకుని ఆ తర్వాత నానబెట్టేసుకుని ఈ విధంగా కింద నుంచి పైకి బాగా కలుపుకొని అప్పుడు మనం ధనియాలు వేసేసుకుంటే చాలా బాగా వస్తాయి. ధనియాలు వేసుకునేటప్పుడు కొంచెం ఖాళీ ఖాళీగా వేసుకుంటే ఇవి మొలకెత్తేటప్పుడు కూడా చాలా బాగా ఖాళీగా వస్తూ ఉంటాయి. లేదంటే ఈ ధనియాలు దగ్గరికంటే ఎక్కువగా వేసేసామంటే అవి మొలకెత్తేటప్పుడు బాగా చిక్కగా వచ్చేసి మధ్యలో ఒక్కొక్క మొక్క కుళ్ళిపోతూ ఉంటాయి. అందుకే కొంచెం ఖాళీగా వేసుకుంటే బాగుంటుంది. ఇవి ఎలాగో నానబెట్టుకున్న విత్తనాలు కాబట్టి మొలకలు కూడా కొంచెం తొందరగానే వచ్చేస్తాయి. ఈ విధంగా ధనియాలు వేసేసుకున్నాక ఎలాగో నానబెట్టిన మట్టే కాబట్టి అది లైట్గా వాటర్ వేసుకుంటే చాలు. ఇవి వచ్చి మెంతులు. ఇవి కూడా నేను సేమ్ ముందు రోజే నానబెట్టుకుని వేసుకున్నాను. ఇవి ఆల్రెడీ వేసేసి నేను త్రీ డేస్ అయ్యింది.
ఈ
మెంతులు మనం మెంతికూర కోసమే కాకుండా వాటర్ కూడా తాగితే చాలా మంచిదంట.
హెల్త్కి
బీపీ, షుగర్ లాంటివి కంట్రోల్ అవ్వడం, అలాగే వెయిట్ లాస్ కోసం, హెయిర్ లాస్, హెయిర్ ఊడిపోయే వాళ్ళకు కూడా ఇలా డైలీ వాటర్ తాగితే చాలా మంచిది.
ఇలా మంచిదంట.
డైలీ ఒక స్పూన్ మెంతుల్ని ముందు రోజే నానబెట్టుకుని వాటిని మార్నింగ్ తాగాక ఆ మెంతుల్ని ఇలా చిన్న టబ్బలో వేసుకుని పెంచుకుంటే అటు మెంతికూర వస్తుంది, ఇలా వాటర్ వల్ల యూస్ కూడా ఉంటుంది. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి.
కాబట్టి ఇందులో కూడా సగం వేయొచ్చు. ఇది కూడా సేమ్ నేను ముందే నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఇందులో కూడా లాస్ట్ టైం వేసాను, అది హార్వెస్ట్ చేస్తాను నేను. అప్పుడు దీంట్లో మట్టి కూడా మనం తీసేసుకుని మళ్ళీ వేరే మట్టి కలుపుకొని మళ్ళీ కంపోస్ట్ అన్నీ కలుపుకొని వేసుకోవాలి. ఇలా నేను టూ టైమ్సే వేస్తాను ఇందులో. ఇలా వేసేసుకున్నాక కలిపేసుకున్నాక అప్పుడు మిగిలిన ధనియాలు కూడా మనం వేసేసుకుందాం. కొంచెం తక్కువగానే ఖాళీ ఖాళీగానే వేసుకుంటే మనం వచ్చేటప్పుడు బాగా వస్తాయి. నేను ముందు రోజు నైటే ఇవి నానబెట్టేసుకుని ఉన్నా. అలా అయితే కొంచెం తొందరగా వస్తాయి. తర్వాత వాటరింగ్ చేసుకోవచ్చు. జస్ట్ ఇలా ఇలా కలిపేసుకుంటే నానబెట్టుకుని ఉంటే తొందరగా వచ్చేస్తాయి కదా.
పచ్చిమిరపకాయలు విత్తనాలండి, ఇవి కూడా వేసుకుందాం ఇవాళ. ఒక టబ్ తీసుకుని ఆ టబ్లో ఇవన్నీ వేసుకుని, ఏవైనా
పాలకూర పాలకూర కూడా సేమ్ నేను ఇలా ఇందులో వేసుకుని అవి ఒక్కొక్క చిన్న చిన్న మొక్కలు అయ్యాక చిన్న చిన్నగా అవి నేను ఇలా కుండీల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. ఇలా వేసుకుంటే బాగా వస్తాయి.
సేమ్ ఇవి కూడా నేను
అప్పుడు తీసేసుకుని వేరే డబ్బాలో వేసుకుంటా. ఇలా అయితే ఈజీగా ఉంటుంది. ఈ టబ్లో అయితే అల్లం వేద్దాం అనుకుంటున్నాం. ఎప్పటి నుంచో అల్లం వేద్దాం అనుకుంటున్నాం కానీ అలానే అయిపోతుంది. ఇందులో లాస్ట్ టైం అయితే తోటకూర వేసా. తోటకూర ఎందుకు అంత బాగా వచ్చినట్టు అనిపించట్లేదు అని చెప్పి అది తీసేసి మళ్ళీ ఇప్పుడు అల్లం వేద్దాం. ఇంతకు ముందు అయితే అల్లం మేము కింద వేసాం, ఈసారి టబ్లో వేస్తే ఎంతవరకు
ఎలా ఉంటుందో చూడాలి. కింద వేసినప్పుడు అయితే చాలా బాగా ఊరింది అల్లం. ఇప్పుడైతే మరి టబ్లో ఇదే ఫస్ట్ టైం కాబట్టి చూడాలి ఎలా వస్తుందో, అసలు బాగా ఊరుతుందో లేదో చూడాలి. అలాగే ఈ విత్తనాలతో పాటు ఈ అల్లం కూడా ఎప్పటి నుంచో అనుకున్నది ఇప్పటికీ నాటాం. పైన అంతా వేప చెట్ల వల్ల మనం ఎంత నీట్గా శుభ్రం చేసినా ఈ వేపాకులు పడుతూనే ఉంటున్నాయి.
ఫస్ట్ టైం కోసినప్పుడు రెండు వంకాయలు అయినాయి కదా, ఈసారి మళ్ళీ కట్ చేస్తున్నాను, మళ్ళీ రెడీ అయిపోయాయి. ఈసారి ఎన్ని అయినాయో చూద్దాం. ఫస్ట్ అయితే రెండు అయినాయి కానీ సెకండ్ టైం అయితే ఇంకా ఉన్నాయి, పిందులు ఉన్నాయి, ఇంకా ఇగో ఇంకా ఉన్నాయి, రెడీ అవుతాయి. మళ్ళీ టూ డేస్కి మళ్ళీ రెడీ అయిపోతాయి. ఇది కుండీలో వేసా. కుండీ ఇది చెట్టుకైతే ఇదే ఫస్ట్ ఒక కాయ కాసింది. దీన్ని ఒకటి ఉంది, ముళ్ళు కూడా ఉన్నాయి. ఇది ఒకటి, ఇది కొంచెం రెడీ అవ్వాలి. ఇది ఒకటి, ఇది ఇంకా చిన్నగా ఉంది ఎందుకో. దీనికి దీనికి ఇంకా ఏమీ రాలేదు. ఇవాళ కోసిన వంకాయలు అయితే ఇవి అయ్యాయి.
ఈ కోత ఒకటి మాకు ఎప్పుడు కూరగాయలు కాసినప్పుడు కరెక్ట్గా తెలిసినట్టు ఆ టైం కల్లా వచ్చేస్తుంది. దీని నుంచి మా మొక్కలన్నీ కాపాడుకోవడమే మాకు పెద్ద పని అయిపోయింది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Thanks for watching. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కిందన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి.